కార్యాలయం సిబ్బందితో కలిసి ముందస్తు సంక్రాంతి వేడుకలను జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా భవిష్యత్ తరాలకి మన సంప్రదాయాలు, సంస్కృతి, కట్టుబాట్లు, మన పండగలు గుర్తుండేలాగా ప్రతి ఏడాది కూడా నగరపాలక సంస్థలో ఎంతో అందంగా, అద్భుతంగా అలంకరించి ఏర్పాటు చేయడం, అధికారులతోటి, సిబ్బందితోటి అందరితో కలిసి జరుపుకోవడం అనేది చాలా ఆనందం. అంతేకాకుండా కార్పొరేటర్స్ సత్తారు గారితో, కమిషనర్ గారితో కలిసి ఈరోజు ముందస్తు సంక్రాంతి సంబరాలను జరుపుకోవడం జరిగింది. నా తోటి సహచర కార్పొరేటర్లకు, నగర ప్రజలందరికీ, మా సిబ్బందికి, నెల్లూరు జిల్లా ప్రజాప్రతినిధులకు, ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంక్రాంతి మనందరి జీవితాల్లో నూతన వెలుగులు నింపుతూ భోగభాగ్యాలను అందించాలని, రావాలని కోరుకుంటూ అందరికీ కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నగర ప్రజలందరికీ కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనేది మన తెలుగువారికి పెద్ద పండుగ. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా సంక్రాంతిని ప్రతి కుటుంబం కూడా అత్యంత వైభవంగా, అలానే అందరు కుటుంబ సభ్యులు కలిసే ఒక మంచి అకేషన్ లాగా సంక్రాంతి నిలుస్తుంది. ఎక్కడ ఉపాధి నిమిత్తం ఏ ఊరికి వెళ్ళినా సరే, ఎక్కడ పనిచేస్తున్నా సరే, కుటుంబ సభ్యులందరూ, మిత్రులందరూ కూడా సంక్రాంతి సమయానికి ఖచ్చితంగా కలుసుకునే ఒక మంచి పండుగ సంక్రాంతి. ఈ రోజు నెల్లూరు నగరపాలక సంస్థలో కూడా గౌరవ మేయర్ గారు, కార్పొరేటర్స్, అలానే అధికారులు, సిబ్బంది అందరితో కలిసి ముందస్తు సంక్రాంతి సంబరాల్ని ఇక్కడ కార్పొరేషన్ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ సిబ్బంది ఇక్కడ అందరూ కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. అలానే నెల్లూరులో ఉన్న నగర ప్రజలందరికీ కూడా వారి వారి కుటుంబ సభ్యులతో, మిత్రులతో వచ్చే రోజులన్నీ కూడా ఏవైతే నెక్స్ట్ 3-4 రోజులు ఉన్నాయో అందరూ కూడా ఆనందంగా గడపాలని, సంక్రాంతి ఏదైతే మనకి ప్రతి సంవత్సరం తరతరాలుగా ఒక మంచి రైతన్నకి పంట వచ్చే సమయంలో కానీ, సూర్యుడు మకర రాశిలో వెళ్ళే సందర్భంగా కానీ ఏదైతే మన మంచి పండుగ, పెద్ద పండుగ ఉందో దాన్ని అందరూ కూడా జరుపుకోవాలని కోరుకుంటూ ముందు మరొకసారి నెల్లూరు నగర ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. Thank you.